అండి నమస్తే, welcome to our channel iSmart Shyam all in one. మన గార్డెన్లో చూసారా, వర్షాకాలం వచ్చేసింది కదండి, బీరకాయలు సీజన్ వచ్చేసింది. బీరకాయలండి ఇగో చూసారా, ఒకే పాదులో బీరపాదు, long beans, 1 feet bean అనమాట. చూడండి 1 ఫీట్ పైనే ఉంటుందేమో. చూడండి బీరకాయలు ఎన్ని వచ్చినాయో. ఇవి 2, ఇక్కడ ఇంకో చెట్టు ఉందండి, ఇది 3, ఇవి 4. చూస్తున్నారా? అదిగండి ఇంకొకటి, ఇది 5, పెద్ద బీరకాయలు కొయ్యాలండి ఇవి. ఇది 6 పిందెలండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇది 7, 8 అండి, 8. ఇంకొక బీరకాయలు అవతల చెట్టుకి ఇంకో 2 ఉన్నాయండి. మొత్తం ఒక 10 బీరకాయలు వచ్చినాయండి. ఆ తర్వాత లాంగ్ బీన్స్, దొండకాయలండి. అసలు దొండకాయ చెట్టు అయితే నార్మల్ దొండేనండి. చూడండి ఎంత బలంగా వస్తున్నాయో దొండకాయలు. దొండకాయలు అయితే అసలు ఒక హారం లాగా వస్తుందండి. వారానికి 1 కేజీ దొండకాయలు ఈజీగా వస్తున్నాయండి. చూసారా, ఇట్లాగా దొండకాయలు ప్రజెంట్ చిక్కుళ్ళు, బీన్స్ అవి వస్తున్నాయండి. చూసారా, మల్లెలు కూడా మళ్ళీ ఇప్పుడు ఈ సీజన్లో మళ్ళీ స్టార్ట్ అయినాయండి గుత్తులు గుత్తులుగా. ఇవన్నీ కూడా నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేయటం వల్లనే ఇవన్నీ వచ్చినాయండి. ఇలాగా మన గార్డెన్లో ఇంకా రకరకాల మొక్కలు కూడా ఉన్నాయండి. చూసారా, లాంగ్ మల్బరీ, షార్ట్ మల్బరీ అయితే చాలా ఉన్నాయండి. బట్ లాంగ్ మల్బరీ అయితే ఫస్ట్ టైం మన గార్డెన్లో కాస్తుందండి. ఇలాగా నిమ్మ చెట్టు కూడా పూతలు వచ్చినాయండి, పిందెలు కూడా పడినాయి. ఆల్రెడీ కొన్ని కాయలు కోస్తూ ఉన్నానండి నేను అవసరమైనప్పుడల్లా. ఇలాగా మన గార్డెన్లో రకరకాల పువ్వులు కాయలతోటి ఈ వర్షాకాలంలో గార్డెన్ మొత్తం కూడా కలకల్లాడిపోతుందండి అసలు. ఇక చూడండి నిమ్మకాయలు ఆల్రెడీ పడినాయండి. నేను వారానికి అవసరమైనప్పుడల్లా వచ్చి 2 కోసుకొని వెళ్తూ ఉంటానండి. అలాగే ఎర్ర గోంగూర చూసారా, మందార గోంగూర. ఇవైతే రకరకాల వంగ మొక్కలండి. చాలా రకాల వంగ మొక్కలు ఉన్నాయండి దీంట్లో. ముళ్ళ వంగ, వైట్ లాంగు, గ్రీన్ లాంగు, ఇట్లాగా పచ్చడి వంగ, ఇలాగా చాలా ఉన్నాయండి. అలాగే మన గార్డెన్లో ఫ్లవర్స్ కూడా వచ్చినాయండి. చూసారా, పింక్ మందారం పెయింట్ లాగా ఉంది కదండి ఇది. అలాగే ఎల్లో మందారం అండి, ఎల్లో ముద్దండి మందారం ఇది. చూసారా, మొగ్గలు కూడా వచ్చేసినాయి. ఆ తర్వాత రెడ్ సింగిల్ పెటలండి. అలాగే చిట్టి మందారం అండి. అలాగే ఆరెంజ్ ముద్ద.
ఆరెంజ్ ముద్ద మందారం అండి. అలాగే పింక్, బేబీ పింక్ అండి, వైట్, ఇట్లాగా మందారాలు సింగిల్ పెటల్సే చాలా ఉన్నాయండి. ముద్ద మందారాలు అయితే 4-5 రకాలు ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.